పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియులారా, ఈ రోజున మనము అందరము కూడా సంతానం లేక, వారసుడు లేక బాధపడుతున్నటువంటి పోర్చుగీస్ రాజుకు పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆ యొక్క సంతాన భాగ్యం, ఆ వారసత్వం కలుగుట అను అద్భుతం గురించి ఈరోజు మనందరం కూడా ధ్యానం చేసుకుందాము. పాదువాపురంలో ఫ్రాన్సిస్కన్ సభకు చెందినటువంటి గురుశ్రీ వాలంటైన్ గారు పునీత అంతోని వారి పేరు మీద ఒక చర్చిని నిర్మిస్తాడనమాట. పాదువాపురంలో నిర్మిస్తే అక్కడికి ప్రజలు తండోపతండాలుగా వెళ్ళేవారు దాన్ని చూచుటకు. ఒక రోజున 1871లో పోర్చుగీస్ రాజుగారికి పాపం ఆయన భార్యకు తన వారసత్వం ఉండదేమోనని చెప్పేసి చాలా దిగులు చెందుతూ ఉండేవాడు, చాలా బాధపడుతూ ఉండేవాడు. నాకు వారసత్వం లేదే, నా భార్యకు కానీ నాకు కానీ పిల్లలు లేరే, చాలామంది నవ్వుతున్నారే, చాలామంది మమ్ములను చిన్నతనముగా చూస్తున్నారే, ఏమి చేయాలి అని అర్థం కాక ఆయన చాలా దిగులుతో ఉంటాడనమాట. అటువంటి సందర్భంలో ఒకానొక రోజున ఎవరి ద్వారా ఆయన తెలుసుకున్నాడో తెలియదు కానీ ఈ పాదువాపురానికి ఆ రాజు వస్తాడనమాట. వచ్చి అక్కడ ఉన్నటువంటి పునీత అంతోని వారి స్వరూపాన్ని చూస్తాడనమాట. పునీత అంతోని వారి స్వరూపం బాలయేసును ఎత్తుకొని ఉన్నటువంటి ఆ స్వరూపం దగ్గరికి ఆయన వెళ్తాడు. వెళ్ళి దివ్య బాలయేసుని తాకి, ఓ దివ్య బాలయేసువా, నాకు మీరు సంతానమును అనుగ్రహిస్తే, వారసత్వమును అనుగ్రహిస్తే, నాకు పుట్టబోయేటటువంటి ఆ బిడ్డ ఎంత తూగితే అంత వెండితో నేను స్వరూపాన్ని నేను చేస్తాను అని ఆయన మొక్కుకుంటాడనమాట. ఆ దివ్య బాలయేసుని తాకుతూ, పునీత అంతోని వారి చేతిలో ఉన్నటువంటి ఆ దివ్య బాలయేసుని తాకుతూ రోజులు గడిచిపోతాయి. రోజులు గడిచిపోయిన తర్వాత ఈ రాజుకు సంతానం కలుగుతుంది అన్నమాట. I mean to say ఆ సంతానము భార్యకండి. మళ్ళీ మీరు ఏంది ఈ విధంగా అంటున్నారు, రాజుకు పిల్లలు పుట్టడం అది కాదు ఉద్దేశము. ఇక్కడ ఈయనకు సంతానం అంటే తన భార్యకు పుట్టడమే అని దాని అర్థం చేసుకోవాలి. ఆ విధంగా ఆయనకు సంతానం కలుగుతుంది, వారసత్వం ఉంటుంది అన్నమాట. ఉంటే ఆ యొక్క రాజు ఏం చేస్తాడంటే, అప్పట్లో అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి ఒకవేళ అక్కడ పనిచేస్తున్నటువంటి ఆ ఫాదర్ గారు నేను తయారు చేసి దానిని ఏమైనా తీసుకెళ్తాడేమో అని చెప్పేసి ఏం చేస్తారంటే, డైరెక్ట్గా అప్పట్లో ఉన్నటువంటి 9వ భక్తనాథ పోపు గారి దగ్గరికి వెళ్ళి, పోపు గారా ఇది జరిగింది, సో నేను ఇలా ఇవ్వాలనుకుంటున్నానంటే, నీకు ఎక్కడైతే మొరపెట్టుకోవడం ద్వారా ప్రార్థన చేసుకోవడం ద్వారా ఈ అద్భుతం జరిగిందో అక్కడికే వెళ్ళి నీ యొక్క బహుమతిని కానీ ఆ యొక్క అర్పణను కానీ అర్పించుకో అని చెప్తే, ఈ రాజు మళ్ళీ తిరిగి ఆ అంతోని వారి స్వరూపంని తయారు చేసి ఆ చర్చిలో ఉంచుతాడనమాట. ఇది నేటికి కూడా ఆ స్వరూపం అలాగనే ఉంది పాదువాపురంలో. చూడండి, పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా, పునీత అంతోని వారి దేవాలయానికి వెళ్ళడం ద్వారా, పునీత అంతోని వారు దివ్య బాల యేసుకు ప్రార్థన చేసి అనుగ్రహించండి అని అడగడం ద్వారా ఆ రాజు సంతానం పొందాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవితాలలో మనం కూడా పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన మన జీవితాలలో ఫలించాలంటే మనకు విశ్వాసం ఉండాలి, భక్తి ఉండాలి. చూడండి ఆ రాజుకు సంతానం ఎలా కలిగిందో. కావున పునీత అంతోని వారు ఈ తెగకు సంబంధించిన వారే, ఆ తెగకు సంబంధించిన వారే, ఆ రంగే ఈ రంగే అలాంటివి ఏమి చూడడు. ఎందుకంటే మన అంతోని వారు యేసు ప్రభుల వారు పోలిక కాబట్టి ఆయన కూడా యేసు ప్రభుల వారి మాదిరి అందరినీ ఒకేలాగా చూస్తాడు. కాబట్టి ఆ రాజుకు ఆనాడు సంతాన భాగ్యం కలిగింది. అందుకే మనందరం కూడా నహూము గ్రంథము 1:5 చదువుకుంటే, ప్రభువును చూచి పర్వతములు కంపించును, కొండలు కరుగును, అతని ఎదుట భూమి గడగడ వణుకును, లోకమును దానిలోని ప్రజలందరూ భీతిల్లుదురు. చూడండి ప్రియులారా, ఎవరైనా దేవుణ్ణి ఆయనను మనం ఎప్పుడైతే ఆయన దగ్గరికి వెళ్ళి మనకు కావాల్సినవి మనం కోరుకుంటే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఒక్కసారిగా అర్థం చేసుకొని దైవ వాక్కు ప్రకారము ఆశ్చర్యపోయేలా, భీతి కలిగేలా ఆ విధంగా మనకు దేవాతి దేవుడు అద్భుతాలు చేస్తాడు. కావున ఈ మంగళవారం రోజున మనం అందరం కూడా పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన వేడుకుంటూ, ఆనాడు ఆ రాజు జీవితంలో జరిగినటువంటి ఆ సంతాన భాగ్యమును, ఎవరెవరైతే సంతానము లేక బాధపడుతున్నారో ఈ మంగళవారంలో వారందరి గురించి మనందరం కూడా ప్రార్థన చేసుకుంటూ వారందరికీ కూడా సంతాన భాగ్యం కలగాలని మనందరం కూడా పునీత అంతోని వారిని వేడుకుందాము. దేవాతి దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్.